హాయ్ ఫ్రెండ్స్, నేను Dev. నిన్నటి కథ చూసారా? చూడకపోతే చూడండి ఫ్రెండ్స్. మరి ఇప్పుడు అసలైన పరీక్ష ఎవరికైనా చూసేద్దామా?
గ్రామాన్ని కాపాడింది. చెరువు మళ్లీ నిండింది. చిన్న మొక్కలు కూడా ఎండలో చనిపోతున్నట్టుండగా ఇప్పుడు మళ్లీ పచ్చగా లేస్తూ కనిపించాయి. గ్రామం ఎంతకాలం తర్వాతో నిజమైన నిశ్శబ్దాన్ని అనుభవించింది. కాని అందరికీ తెలియని ఒక నిజం ఉంది. ఈ వర్షం అంతమైంది అంటే కథ కూడా అంతమైందని కాదు. ఒకరి కోసమైతే పరీక్ష ఇప్పుడే ప్రారంభమైంది. ఆ ఒకరు మామిడి చెట్టు. కొన్ని రోజులు గడవకముందే ఆకాశం ఒక్కసారిగా నల్లబడి ఎక్కడినుంచో తీవ్రమైన గాలి గ్రామంపై దాడి చేసింది. మెరుపులు చీల్చినట్టుగా పడ్డాయి. గాలి ఇళ్లను చెట్లను దెబ్బతీస్తూ ఊగిపోయింది. మామిడి చెట్టు తన శక్తి మొత్తం పెట్టి నిలబడింది. కాని తుఫాను ఇంకా ఎక్కువ అయింది. ఒక పెద్ద గాలిదెబ్బలో ఓ భారీ కొమ్మ క్రాక్ అంటూ విరిగి కింద వేలాడిపోయింది. చెట్టు నొప్పితో వణికింది. కాని పడిపోలేదు. తుఫాను ఆగిన ఉదయాన్నే Dev పరిగెత్తుకుంటూ చెట్టువైపు వచ్చాడు. విరిగిపోయిన పెద్ద కొమ్మను చూసి అతని కళ్లలో నీళ్లు కదిలాయి. ఏ మాటా లేకుండా ఒక గట్టి తాడు తెచ్చి ఆ కొమ్మను జాగ్రత్తగా ఎట్టికట్టి మళ్లీ జీవం ఇవ్వడానికి ప్రయత్నించాడు. చెట్టు తన ఆకులను అలికిడి చేసింది. అది మాటల్లో చెప్పలేని కృతజ్ఞత. రోజులు గడిచాయి. విరిగిన కొమ్మ మెల్లగా బలపడింది. కొత్త ఆకులు పుట్టాయి. చెట్టు రోజుకొకటిగా తిరిగి బలం పొందింది. Dev ప్రతిరోజూ వచ్చి నీళ్లు పోసేవాడు. ఆ కొమ్మను చూసి నువ్వు కొన్ని రోజుల్లో పూర్తిగా బాగుపడతావు అని చెప్పేవాడు. Dev అన్నట్టు నిజంగానే చెట్టు బాగుపడింది. అది మాత్రమే కాదు, ఒకప్పుడు విరిగిపోయిన అదే కొమ్మపైన మొదట పండ్లు ముక్కలు కనిపించాయి. మామిడి పూత పూసాయి. కాలం కాస్త గడిచాక అవి బంగారు మామిడి పండ్లుగా మారాయి. చెట్టు గర్వంగా నిలిచింది. ప్రకృతిలో నొప్పి వచ్చిన చోటే ఎక్కువ బలం పుడుతుందని అది నిరూపించింది. పండ్లు నేలపై పడినప్పుడు Dev వాటిని బుట్టలో వేసుకుని గ్రామం మొత్తం తిరిగాడు. పిల్లలకు పంచాడు, వృద్ధులకు ఇచ్చాడు. గ్రామంలో అందరికీ ఇచ్చాడు. ఇంకా దేవాలయం పక్కన ఉన్న పశువులకు కూడా పండ్లు పెట్టాడు. ఇన్ని మంచి పండ్లు ఎక్కడ్నుంచి రా Dev అని అడిగితే Dev చిన్నగా నవ్వుతూ చెప్తాడు. ఒక దయగల చెట్టు బహుమతిగా ఎప్పుడూ ఇస్తూనే ఉంటుంది. Dev చేసిన పనులు చూసి గ్రామం కూడా మారిపోయింది. పిల్లలు చెత్త వేయడం ఆపేశారు. మొత్తం గ్రామం చెరువును శుభ్రం చేసింది. కొత్తగా మొక్కలు నాటారు. ఒక చెట్టు చేసిన మంచితనం మొత్తం గ్రామాన్ని మార్చేసింది.
కాలం గడిచింది.
Right.
Dev చిన్నపిల్లాడు కాదు, పెద్దవాడయ్యాడు.
Let's learn how to plant these seeds and take care of our tree friend here.
అతను గ్రామంలో గార్డెనర్ అయ్యాడు.
Right. Let's learn how to plant these seeds and take care of our tree friend here.
పిల్లలకు చెట్లు నాటడం నేర్పుతూ, ప్రకృతితో జీవించడం నేర్పుతూ, ఎవరైనా అడిగితే నువ్వు చెట్లను ఇంతగా ఎందుకు ప్రేమిస్తావు అంటే దేవ్ చిరునవ్వుతో ఒకే మాట చెప్తాడు. ఒక చెట్టు ఒకప్పుడు తన నీరు పక్క చెట్లతో పంచుకుంది. ఏళ్ల తర్వాత కూడా ఆ మామిడి చెట్టు ఇంకా అక్కడే ఉంది, బలంగా, పెద్దగా, ప్రేమతో నిండుగా. కొత్త పిల్లలు దాని నీడలో ఆడుకుంటారు. అప్పుడప్పుడు ఒక పండు మెల్లగా నేలపై పడుతుంది. పిల్లలు నవ్వుతూ అంటారు, చెట్టు మాకు గిఫ్ట్ ఇచ్చింది. అవును, ఇప్పటికీ అది బహుమతులు ఇస్తూనే ఉంది. ఎందుకంటే నువ్వు ప్రకృతికి ఇచ్చే ప్రేమ ఒకరోజు రెట్టింపుగా తిరిగి వస్తుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, ప్రకృతికి మనం ప్రేమనిస్తే అది తిరిగి మనకి రెట్టింపు ప్రేమనిస్తుంది, మన మ్యాంగో ట్రీ లాగా. అందుకే మనం కూడా కనీసం మన పుట్టినరోజైనా ఒక మొక్క నాటదాం. బాయ్ ఫ్రెండ్స్, కొత్త కథతో కలుద్దాం. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.